హలో అండి, welcome back to Purna's kitchen. ఈరోజు పూర్ణాస్ కిచెన్లో స్పెషల్ సిలోన్ బచ్చలి పప్పు. బచ్చలి కూరలో చాలా టైప్స్ ఉన్నాయి. అన్ని టైప్స్లో ఈ సిలోన్ బచ్చలి వన్ ఆఫ్ the best అని చెప్పొచ్చు. ఈ బచ్చలి కూర అన్ని ఆకుకూరల్లాగా మనకి మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉండదు, చాలా రేర్గా దొరుకుతుంది. అందుకే దొరికినప్పుడు మిస్ చేయకూడదు కదా. సో ఇంకా లేట్ చేయకుండా ఈ బచ్చలి కూరతో పప్పు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక థర్టీ మినిట్స్ వరకు నానబెట్టుకొని క్లీన్ చేసుకున్న పెసరపప్పుని కుక్కర్లో వేసుకోవాలి. అందులోకి వాష్ చేసుకున్న సిలోన్ బచ్చలి ఆకులు కూడా వేసుకుందాం. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో పీసెస్ కూడా అందులోకి వేసుకుందాం. టూ స్పూన్స్ ఆయిల్ కూడా వేసి వన్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని కుక్కర్ లిడ్ క్లోజ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో పెట్టి కుక్కర్ పెట్టుకొని ఒక సెవెన్ టు ఎయిట్ విజిల్స్ వరకు రానివ్వాలి. చూసారు కదా, ఎయిట్ విజిల్స్కి మెత్తగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, కారం, ఉప్పు, అలాగే చింతపండు ప్లేస్లో మ్యాంగో పల్ప్ యాడ్ చేశాను. మ్యాంగో పల్ప్ ఏంటా అనుకుంటున్నారు కదా, ఏం లేదండి, పచ్చి మామిడికాయల్ని పీల్ ఆఫ్ చేసేసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం ఉప్పు, పసుపు, అలాగే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసి మెత్తగా కుక్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటే మ్యాంగో పల్ప్ రెడీ. దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రీజర్లో పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు పప్పుని మెత్తగా స్మాష్ చేసుకొని పెట్టుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దానిలోకి పోపు ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి టూ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకొని హీట్ చేసుకోవాలి.
నెయ్యి కరిగాక దానిలోకి ఆవాలు, జీలకర్ర కలిపి వేసేసుకోవాలి. ఆవాలు చిట్పట్ అనే వరకు వెయిట్ చేసి ఆ తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే ఫైనల్గా కొంచెం ఇంగువ కూడా వేసుకొని స్మాష్ చేసి పక్కన పెట్టుకున్న పప్పులో వేసేసుకోవడమే. ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లో స్టవ్ ఆన్ చేసి ఈ పప్పుని టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన సిలోన్ బచ్చలి కూర పప్పు రెడీ అయిపోతుంది. సో మీకు ఎప్పుడైనా ఈ సిలోన్ బచ్చలి కూర కనిపించినప్పుడు తప్పకుండా తీసుకొని ట్రై చేయండి.